ఓం శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పొడుస్తూ బాణుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాణుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడికి బాణుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకరి పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. జామెక్కి బాణుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మధ్యాహ్న బాలుడు మల్లి పువ్వు ఛాయ, మల్లి పువ్వు మీద మంకెన్న పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు జాముల బాణుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. అస్తమాన బాణుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వాలుతూ బాణుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గుంగుతూ బాలుడు గుమ్మడి పువ్వు ఛాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.